హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajinimani triple seven cooking and vlogs. ఇవాళ వీడియో ఏంటి అని చూస్తున్నారా? మిర్చి కసాలా అని చూస్తుంటే మస్తుంది కదా, నోర్లు ఊరుతున్నాయి కదా. అది ఎట్లా చేయాలో కూడా ఇప్పుడు ఎట్లా చూ ఎట్లా చూపించినామో అట్లా చేసుకొని టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. హాఫ్ కేజీ మిర్చి తీసుకున్నాము, జీలకర్ర కొంచెం జీలకర్ర, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక కొబ్బరి, చూస్తున్నారు కదా బిర్యానీ రెండు బిర్యానీ ఆకులు, కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, గసగసాలు, చెక్క, లవంగం, ఇలాచి, ఇంకా కొంచెం చింతపండు, రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు. ఇవి తీసుకొని ఇవి ఏం చేయాలి, వేయించుకోవాలి. పల్లీలు, కొబ్బరి, ఆ గసగసాలు అవి అవన్నీ వేయించుకోవాలి. నువ్వులు కూడా అన్నీ వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా ఒక దాంట్లో వేసి మంచిగా వేపుకోవాలి. ఈ కలమాకు కొత్తిమీర తీసుకోవాలి. ఆ చింతపండు ఏం చేయాలి, నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేపుకున్నాం కదా, వేపుకుని ఒక్కొక్కటి ఫస్ట్ పల్లీలు, కొబ్బరి, కొన్ని ఆ నువ్వులు, ఆ మసాలా కూడా అందులో వేసి ఫస్ట్ మిక్సీ పట్టాలి. ఇవి నాలుగు ఇవి నాలుగు వేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇట్లా అవుతుంది. ఇట్లా అయిన తర్వాత ఆ ఉల్లిగడ్డ, మన పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టాలి. కాకపోతే కొంచెం ఉప్పు వేసుకొని పట్టాలి. ఉప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా కొత్తిమీర కూడా వేసేసుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇట్లా అవుతుంది. ఇట్లా అయింది పక్కన పెట్టుకొని ఒక గిన్నె పెట్టుకొని కడాయి పెట్టుకొని అందులో రెండు రెండున్నర నూనె పోసి అందులో మంచిగా కొంచెం వేగనీయాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఈ మిర్చీలు అనేవి ఒక్కొక్కటి ఇట్లా కొన్ని అందులో ఎన్ని ఎంత క్వాంటిటీ పడుతుందో అంత వేసేసి మంచిగా ఇట్లా ఈ కలర్ వచ్చే వరకు మంచిగా వేంపుకోవాలి వాటిని. అది చూసారు కదా ఎట్లా ఎట్లా వేగినాయో అట్లా వేంపుకొని ఇక బయటికి తీసేయాలి. అదే నూనెలో మళ్ళీ కొంచెం జీలకర్ర, కలమాకు, కలమాకు అయితే మొత్తం మీద పడ్డది చిటాపటాలు ఆడుకుంటా. అయితే కలమాకు వేసుకున్న తర్వాత పసుపు వేసుకొని బిర్యానాకు కూడా వేసుకొని కొంచెం ఇట్లా అట్లా ఇట్లా కొంచెం కలుపుకోర్రి. అట్లా కలుపుకున్న తర్వాత ఇందాక మనం పట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ ఇందులో వేసేయాలి. మంచిగా మొత్తం ఆ మిక్సీలో ఉన్న పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకొని కొంచెం అట్లా ఇట్లా కొంచెం కలిపిన తర్వాత అందులో కారం ఒక స్పూన్, మేమైతే ఒకటే స్పూన్ వేసుకున్నాం, కొంచెం మసాలా ఉంది కాబట్టి ఒక స్పూను ఉప్పు ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం ధనియా పౌడరు ధనియా పౌడర్ కూడా వేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు మంచిగా కలపండి. ఒక్క టూ మినిట్స్ కలిపి అట్లే ఒక టూ మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. మంచిగా కలుపుకోవాలి. మసాలా ఇదంతా పేస్ట్కి మంచిగా పట్టేటట్టు, కారం ఇదంతా ఉప్పు పేస్ట్కి మంచిగా పట్టేటట్టు కలిపి ఒక టూ మినిట్స్ ఏం చేయాలి, మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి అయితే టూ మినిట్స్ తర్వాత తీసిన తర్వాత ఇందాక చింతపండు రసం మనం పక్కన పెట్టుకున్నాం కదా, అది మంచిగా రసం తీసి కొంచెం లిటిల్ బిట్ వాటర్ దాంట్లో వాటర్ యాడ్ చేసి ఆ మి అది కూడా ఇందులో వేసేయండి. ఇందులో వేసేయండి, మంచిగా కలుపుకోండి. ఇక మంచిగా కలుపుకున్న తర్వాత ఇది కూడా ఈ వాటర్లో ఇదంతా మంచిగా అయిన తర్వాత ఇంకొక టూ మినిట్స్ ఇట్లా బాయిల్ మంచిగా ఇట్లా ఉడికేటప్పుడు ఈ మిర్చీలు ఇందులో వేసేసుకోండి. ఇంకా ఈ మిర్చీలు కూడా ఇందులో వేసేసుకున్నారనుకో, వేసేసుకున్న తర్వాత టమాటాలు ఇందాక ఫస్ట్ టమాటాలు తీసుకున్నాం కదా, టమాటాలు అట్లా అంత పెద్దగా అట్లా కోసుకొని ఇందులో వేసేసుకోండి. ఇందులో వేసేసుకొని ఇంకా దీన్ని సిమ్ములో అవి వేసేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని సిమ్ముల్నే ఒక పదిహేను నిమిషాలు మంచిగా ఉడకనియాలి. ఆ పదిహేను నిమిషాలు ఉడికిన ఉడికినాక దించుతాం కదా, దించే ముందు ఏం చేయాలి, ఈ కసూరి మెతి మంచిగా అట్లా మీద యాడ్ చేసుకోవాలి. ఇక ఉడికింది అని మనకి ఎట్లా తెలవాలి అని అంటే ఇంకో ఇట్లా నూనె మొత్తం ఇట్లా పైన తేలుతుంది. అప్పుడు ఇక ఉడికింది పర్ఫెక్ట్ కర్రీ అని చెప్పేసి దాని అర్థం. ఇక అప్పుడు మనం ఇక దింపేసుకోవాలి. ఇక
చూసిర్రు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూస్తుంటేనే మనకి కలర్ఫుల్గా ఎంత బాగా కనబడుతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Do subscribe my channel.